గద్వాల జేజేమ్మకు పార్టీ పగ్గాలు, భారతీయ జనతా పార్టీ కొత్త వ్యూహం. తెలంగాణలో భారతీయ జనతా పార్టీకి కొత్త సారథి వస్తారని చాలా రోజులుగా వార్తలు గుప్పుమంటున్నాయి. అదిగో ఇదిగో అంటూ ప్రచారము జరిగింది. ఇప్పటికీ స్పష్టమైన ప్రకటన రాలేదు. కానీ almost state chief selection complete అయిందని, ఏ క్షణమైనా కాషాయ రథసారథి ఎంపికపై ప్రకటన రావచ్చని అందరూ అనుకున్నారు. కానీ చివరి నిమిషంలో ట్విస్ట్ ఇచ్చేలా ఉందట బీజేపీ అధిష్టానం. నిజానికి తెలంగాణ బీజేపీ అధ్యక్షుడి నియామకంపై ఆరు నెలలుగా ముమ్మర కసరత్తు చేస్తున్న హైకమాండ్ అనేక అంశాలను పరిగణలోనికి తీసుకుంటున్నట్టు తెలుస్తోంది. ప్రాంతాలు, సామాజిక సమీకరణాలు లాంటి అంశాలను లెక్కలోకి తీసుకుందని సమాచారం. నేతలందరినీ సమన్వయం చేసుకుంటూ ముందుకు తీసుకెళ్లే విధంగా ఉండే నాయకుడికి అధ్యక్షుడిగా బాధ్యతలు అప్పగించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్ష రేసులో ఇప్పటి వరకు చాలా పేర్లు వినిపించాయి. అందులో ప్రధానంగా ఈటెల రాజేందర్, బండి సంజయ్, ధర్మపురి అరవింద్, రామచందర్రావు, రఘునందన్ రావు పేర్లు బలంగా వినిపించాయి. ఎవరికి పార్టీ పగ్గాలు అప్పగిస్తే బీజేపీకి మైలేజ్ వస్తుందోనని భారతీయ జనతా పార్టీ హైకమాండ్ అభిప్రాయ సేకరణ కూడా చేసిందట. ఈ క్రమంలో పార్టీలో ఎక్కడా ఏకాభిప్రాయం లేదనే విషయం అధిష్టానానికి స్పష్టంగా అర్థమైంది. ఈ క్రమంలో మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ పేరు తెరపైకి వచ్చినట్లు తెలుస్తోంది. డీకే అరుణ పేరును భారతీయ జనతా పార్టీ జాతీయ నాయకత్వం చాలా సీరియస్గా పరిశీలిస్తున్నట్లు టాక్ చక్కెర్లు కొడుతోంది. కొన్ని రాష్ట్రాలకు మహిళా అధ్యక్షురాలను సైతం పెట్టే ఆలోచనలో భారతీయ జనతా పార్టీ పెద్దలు ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. దానికి రాష్ట్రంలో ఉన్న ఈక్వేషన్స్ కూడా తోడు కావడంతో డీకే అరుణ రాష్ట్ర అధ్యక్ష రేసులో ముందున్నట్లు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో గుసగుసలు వినిపిస్తున్నాయట. తెలంగాణ భారతీయ జనతా పార్టీలో రాష్ట్ర అధ్యక్ష పదవి కోసం పోటీ పడుతున్న నేతలతో పాటు పార్టీ శ్రేణులు కూడా వివిధ గ్రూపులుగా విడిపోయారట. తమకే అధ్యక్ష పదవి ఇవ్వాలని నాయకులు అంటుండగా తమ నాయకుడైతేనే పార్టీని సమర్థవంతంగా నడపగలడని పార్టీ శ్రేణులు వాదించుకుంటున్నారట. ఈ నేపథ్యంలో డీకే అరుణ పేరును తెరపైకి తెచ్చింది బీజేపీ అధిష్టానం. దీనికి తోడు డీకే అరుణకు ఇప్పటికే భారతీయ జనతా పార్టీ జాతీయ ఉపాధ్యక్షురాలిగా అధిష్టానం దృష్టిలో మంచి మార్కులు కొట్టేయడంతో ఆమె పేరు బలంగా వినిపిస్తోంది. డీకే అరుణకు రాష్ట్ర బాధ్యతలు అప్పగిస్తే మిగతా నేతలెవరూ వ్యతిరేకించరన్న చర్చ సైతం స్టేట్ బీజేపీ ఆఫీస్లో జరుగుతున్నట్లు టాక్ వినిపిస్తోంది. డీకే అరుణకు రాష్ట్ర అధ్యక్ష బాధ్యతలు అప్పగించే అంశంలో పార్టీ అంతర్గత అంశాలతో పాటు రాష్ట్ర రాజకీయాలు కూడా ఆమెకు కలిసి వస్తాయని భావిస్తున్నారట. సీఎం రేవంత్ రెడ్డి సొంత జిల్లా కావడం, అక్కడి నుంచి కాంగ్రెస్కు చెక్ పెట్టి మహబూబ్ నగర్ పార్లమెంట్ నుంచి ఎంపీగా గెలవడం డీకే అరుణకు కలిసి వచ్చిన అంశంగా పరిగణిస్తున్నారు. కాంగ్రెస్ హోల్డ్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గాన్ని సైతం దగ్గర చేసుకునేందుకు డీకే అరుణకు అధ్యక్ష బాధ్యతలు అప్పగించే ఆలోచనలను పరిశీలిస్తుందట కమల దళం.